కర్నూలు జిల్లాలో బాలికపై లైంగిక దాడి కేసులో నిందితుడికి జీవిత ఖైదు శిక్ష పడింది. హొళగుంద మండలానికి చెందిన రంగముని 2021 ఆగస్టు 13న మైనర్పై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనపై అదే రోజు హొళగుంద పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీనిపై కర్నూలులోని పోక్సో ప్రత్యేక న్యాయస్థానం విచారణ జరిపింది. నేరం రుజువు కావడంతో పోక్సో చట్టం కింద రంగమునికి జీవిత ఖైదు సహా 20,000 రూపాయలు జరిమానా విధించింది. 20,000 చెల్లించకపోతే అదనంగా మరో 3 నెలలు ఖైదు అనుభవించాలని న్యాయమూర్తి భూపాల్ రెడ్డి తీర్పు వెలువరించినట్లు న్యాయవాది తెలిపారు.
2021 సంవత్సరం ఆగస్టు నెల 13వ తేదీ 7 సంవత్సరాల బాలిక పైన రంగముని అనే ముద్దాయి లైంగిక దాడి చేయడం జరిగింది. అదే రోజు పొలం పనికి పోయిన వాళ్ళ అమ్మ తిరిగి రావడము, దాని నుంచి ఆ అమ్మాయి వామిటింగ్ చేసుకోవడము వాళ్ళ మదర్కు చెప్పడం జరిగింది. ఈ కుటుంబ సభ్యులు అందరూ మాట్లాడుకొని అదే రోజు పోలీస్ స్టేషన్కి పోయి అమ్మాయిని తీసుకుపోయి కంప్లైంట్ ఇచ్చారు. కోర్టు వారు సాక్షులను విచారించి అతను లైంగిక దాడికి పాల్పడినారని రుజువైనందువలన అతనికి జీవిత ఖైదు విధిస్తూ, అంటే ఆయన న్యాచురల్గా ఎన్ని రోజులు జీవించింటాడో అన్ని రోజులు ఖైదీగానే ఉండాలని ఆర్డర్ వేస్తూ 20,000 జరిమానా విధించి, అలాగే ఆ అమ్మాయికి గవర్నమెంట్ నుంచి 2 లక్షల నష్టపరిహారం కూడా ప్రకటించడం జరిగింది.